హాయ్ గైస్, కెనడాలో బోటింగ్ చేసాము. అప్పుడు తీసిన వీడియో అనమాట. ఒకవైపు ఒకసారి, ఒకవైపు ఒకసారి తీశాను. వన్ మినిట్ వీడియో కదా, అందువల్ల కొంత మీకు చూపించాలని మళ్ళీ అప్లోడ్ చేస్తున్నాను అనమాట. ఎంత బాగుందో కదా వ్యూ, ఆ మంచు కొండలు, ఆ మా కొండల్లోంచి జారిన నీళ్ళు అనమాట ఇవి. చిన్న లేకే, ఎంత లోతు లేదు. బోటింగ్ బాగుంది చాలా. చూడండి ఆ చుట్టూ చెట్లు, ఆ కొండలు, ఆ స్నో పడి ఇంకా కరగని ఆ కొండలు, ఇంకా అక్కడెక్కడో మబ్బు తునకలు, చాలా బాగుంది కదా. ఆ కొండలు చూడండి ఎలా ఉన్నాయో. సమ్మర్లో తప్పనిసరిగా కెనడాలో ఎక్కడో ఒక చోటకి వెళ్తూ ఉంటాము, ఎంజాయ్ చేస్తూ ఉంటాము. అలా తిరిగి ఎక్స్ప్లోర్ చేసి బాగా ఎంజాయ్ చేస్తామన్నమాట. బాగుంది కదా. మీనా, లావణ్య, టిటు. నా వీడియో నచ్చిందా మీకు? Please subscribe friends.